ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఆయన సన్నిధిని కావాలని మనం కోరుకోవాలి. పిఆర్ఏసిఎన్సిఈ అంతేకాని ప్రెజెన్స్ని కాదు, పిఆర్ఏసిఎన్టీఎస్ని. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు. ఓకే, అదంతా దేని గురించి చూడండి. ముందుగా కాపరి యొక్క దృష్టి నుంచి టేబుల్ని ఏమంటారంటే అది టేబుల్ ప్రదేశాలు. అసలైతే ఎత్తైన ప్రదేశం, పర్వతాల శ్రేణులపైన అక్కడికి చేరుకోవడం చాలా కష్టం. అయితే మంచి పచ్చిక ఉంటుంది అక్కడ. కొన్నిసార్లు దేవుడు మనల్ని మనం వెళ్ళడానికే కష్టమైన చోటుకి తీసుకుని వెళతాడు. ఎందుకంటే ఒక్కసారి అక్కడికి చేరితే మనకది శ్రేష్టమైందిగా ఉంటుంది. కాపరి ముందుగానే అక్కడికి వెళ్ళి అక్కడ చోటంతా ఉప్పు, ఎరువుల్లాంటివి వేసి దాన్ని గొర్రెల లాభం కొరకు ఏర్పాటు చేస్తాడు. ఆ చోటంతా మంచి పచ్చిక బయళ్ళు ఉండేలా చూస్తాడు, పచ్చిగా, తాజాగా, ఉషతుల్యమైన కలుపు లేకుండా. ఎందుకంటే అతనికి తెలుసు నాకు అది ఇష్టం. కొన్ని పువ్వులు కూడా ఉంటాయి, అవి అందంగా ఉన్నా కూడా మృతమైనవే. కమాన్, అక్కడ కొన్ని అతనికి తెలుసు అందంగా ఉన్నది ఏదైనా గొర్రెలు తింటాయని. అంటే అది బాగుంటే బాగుంటుంది, అయితే అలా కనిపించే ప్రతిదీ మంచిది కాదు. ఆమేన్. మీ పట్ల అన్ని రకాల అభినందనలు తెలిపే ప్రతి వ్యక్తికి, మిమ్మల్ని మంచిగా చూసే ప్రతి వారికి మంచి ఉద్దేశం ఉండదు. చాలామంది మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, అబ్యూస్ చేయడము. కనుక కాపరికి తెలుసు అందమైనవి కొన్ని విషతుల్యమైనవని, చంపివేస్తాయని. అందుకే కొన్నిసార్లు ఆయన అందంగా ఉందనుకునే దేన్నైనా మీకు దూరం చేస్తాడు. ఇదంతా దేని గురించి? మనం దేవుడిని నమ్మాలి. చూడండి, అపవాది, అపవాది, అపవాది. మీకో విషయం చెప్తాను. అపవాది బ్రతికే ఉన్నాడు, ఈ భూమి మీద ఉన్నాడు, మనకు వ్యతిరేకంగా వస్తాడైతే మిమ్మల్ని మీరు కానీ దేవుని హస్తాల్లో ఉంచితే, పూర్ణ మనసుతో ఆయన్ని ప్రేమిస్తే దేవుడు ఖచ్చితంగా చూసుకుంటాడు. నరకంలోని ఏ అపవాది మీకు ఎలాంటి కష్టం కలగనీయకుండా.
ఇప్పుడు నేను నమ్ముతాను దేవుడు మనం వెళ్ళి తినడానికి ఎల్లప్పుడూ ఒక టేబుల్ని సిద్ధపరిచి ఉంటాడని. అయితే చాలాసార్లు దేవుడు మనం పొందాలన్న దాన్ని ఎలా తీసుకోవాలో మనకి తెలియదు, మన కోసం ఏర్పరిచిన దాన్ని. ఎందుకంటే మనల్ని మనం దేవుడు మనల్ని చూసినట్లుగా చూడము. కనుక రెండు సమూయేలు తొమ్మిదో అధ్యాయాన్ని చూసి ఒక దేవుని వాక్యం నుంచి గొప్ప పాఠాన్ని పొందుదాము. దేవుని వ్యవస్థలో దేవుడు మీకోసం చేసిన దానంతటికీ అర్హులు కానవసరం లేదు. దేవుడు మంచివాడని మీరు నమ్మాలంతే. మీ గురించి మీరు ఎలా ఫీల్ అవుతారు? మీ గురించి ఏమని అనుకుంటారు? శుభవార్త ఏమిటంటే అందరం లోపాలున్న వారమే, తప్పులు చేస్తాం, బలహీనతలుంటాయి, ఓటములుంటాయి. అయితే ఏదైనా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. దేవుని వాక్యంలో మీకు కనిపించే శ్రేష్టమైన వాటిల్లో ఒకటిదే. సమస్యల్లో ఉన్నప్పుడు ఒకవేళ మీరు ఆత్మికతకు పర్ఫెక్ట్ ఉదాహరణ కాకున్నా సరే దేవుని వద్దకు వెళితే ఏదేమైనా ఆయన సహాయం చేస్తాడు. దాని అర్థం ఆయన మన సమస్యల గురించి మనతో డీల్ చేయడని కాదు, కానీ ఆయన ఇలా అనడు, చూడు నీకు నేను హెల్ప్ చేయను, అది చేసావు, నీకు హెల్ప్ చేయను, ఇది చేసావు కనుక. మీ జీవితంలో మీరేం తప్పు చేసినా సరే ఈ ఉదయం కానీ దేవుడిని సేవించి మంచిని చేయడానికి ఇష్టపడి చెడుకి దూరంగా ఉంటే ఏం చేయమని అడగడానికైనా సంకోచపడనక్కర్లేదు. దాన్ని పొందడానికి దేవుని మంచితనానికి మీకు అర్హత అవసరం లేదు. దాన్నే దయ అంటారు. దేవా బ్లెస్ చేయి, నా పిచ్చి ఊహ కంటే ఎక్కువగా వర్ధిల్లేలా చేయి బాయ్. తర్వాత మీరు వినేది అపవాది ఇలా అనడమే, చూడు దానికి నీకు అర్హత లేదు. అప్పుడు కానీ క్రీస్తులో మీరెవరో తెలుసుకుంటే ఇలా అనవచ్చు, యా అది సువార్త యొక్క శుభవార్త, దానికి నాకు అర్హత లేదు, కానీ యేసుకి ఉంది, నేనది పొందుతాను, ఎందుకంటే ఆయన నామంలో దేవుని వద్దకు వస్తాను, నా పేరున వెళ్ళినందున కాదు. అది దాదాపుగా ఎలా అంటే నిజంగా ఉండడం చాలా మంచిది. దేవుని వాక్యంలోని బెస్ట్ అనాలజీ ఇక్కడుంది. రెండు సమూయేలు తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. యోనాతాన్ను బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. ఇప్పుడు ఇదేమి, ఇది దేవుళ్ళ అంటున్న దానికి సమానంగా ఉంది. క్రీస్తు శరీరంలో ఎవరైనా ఉన్నారా యేసును బట్టి నేను మంచిగా ఉండడానికి? యోనాతానుకు దావీదుకు ఒక నిబంధన సంబంధం ఉంది. మనకు దేవునితో నిబంధన సంబంధం ఉన్నట్లుగా. ఒక నిబంధన సంబంధం అంటే వారికి ఎంతో విలువ ఉండేది ఈనాడు అర్థం చేసుకునే దానికంటే. అయితే మీరు ఆ నిబంధనపు సంబంధంలో ఎవరితో అయినా ఉన్నప్పుడు మీకున్న ప్రతిదీ కూడా వారికి లభ్యమవుతుంది, వారికున్న ప్రతిదీ మీకు లభ్యమవుతుంది. అది మీ సంబంధంలో పని చేయడమే కాదు, కానీ అది మీ వంశావళి అంతటా ఉంటుంది, పిల్లలకు, ఆ తరువాత వారి పిల్లలకు.
కనుక ఇప్పుడు యోనాతాను మరణించాడు. అయితే దావీదు బ్రతికే ఉన్నాడు, అతడు రాజు. సౌలు మరణించాడు. అతడు తన నిబంధనపు ఫ్రెండ్ యోనాతాను వంశావళిలోని ఎవరికైనా ఏవైనా చేయాలని అనుకున్నాడు. ఇప్పుడు మీరు తెలివైన చిన్న సెయింట్ అయితే వినండి, ఇక్కడ ఏదో పొందబోతున్నారు. సౌలు కుటుంబంనకు సేవకుడగు సీబాను ఒకడు ఉండగా వారు అతన్ని దావీదు వద్దకు పిలువ నంపిరి. రాజు, సీబావు నీవే కదా అని అడుగ్గా అతడు, నీ దాసుడినైన నేనే సీబానన్ను. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడని అడుగగా, ఇప్పుడు మూడవ వచనాన్ని చూడండి. కుంటి కాళ్ళు కల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేసెను. దాని అర్థం అవును ఉన్నాడు, కుంటివాడు, అయితే అతనిలో చెప్పలేనన్ని అన్ని రకాల లోపాలు ఉన్నాయి. అతనికి సహాయం చేయాలని అనిపించదు, ఎలాంటి సహాయానికి అర్హుడు కాదు. అతని జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అతడెక్కడున్నాడని రాజు అడుగ్గా సీబా అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరింట ఉన్నాడని రాజుతో అన్ను. అప్పుడు రాజైన దావీదు అతన్ని రప్పించెను. నాకిది ఇష్టం దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నేను నీకు ఉపకారము చూపెదను. దేవుడు ఇలా అనాలనుకుంటున్నాడు, భయపడకండి, మీ గత తప్పుల వలన భయంలో జీవించకండి. ఒకవేళ ఆ తప్పు ఈ ఉదయం చేసినా సరే యేసు నిమిత్తం మీపై దయ చూపుతాను. మీరు అర్హులైనందున మీ పట్ల మంచిగా ఉండడం కాదు, లేదా సంపాదించారనో, మీకు బదులుగా యేసు చేసిన దానివలన క్రీస్తులో ఉండడం అంటే అర్థం ఇదే. ఆమేన్. ఎవరు సంతోషపడుతుండవచ్చును. దావీదు అన్నాడు, భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరల ఇప్పింతును. దీన్ని గమనించండి, నీవు సదాకాలము నా బల్ల వద్దనే భోజనము చేయుదువు. నా బల్ల. ఇప్పుడు తిను అంటే స్వీకరించడం. ఇంకా చెప్పాలంటే ఒకటి రెండు మూడు నాలుగు సార్లుంది. ఇప్పుడు ఈ అధ్యాయం చివరి వరకు మధ్యలో ఆయన ఇలా అంటాం, నా బల్ల వద్దనే భోంచే, నా బల్ల వద్దనే, నా బల్ల వద్దనే, నా బల్ల వద్దనే, నీ రెండు కాళ్ళు కుంటివైనా కూడా వచ్చి నా బల్ల వద్దనే భోంచేయుదువు. ఇక ఇది అంటే ఏళ్ల క్రితం ఇది నాకెంతో అద్భుతమైంది చేసింది. మొదటిసారి నాకు ఈ ప్రకటన కలిగినప్పుడు నా గురించి నేనే చెడుగా ఫీల్ అయ్యాను. నా జీవితంలో జరిగిన తప్పు విషయాల వలన అప్పటికే దేవుని సేవించే క్రైస్తవురాల్ని అయినా జీవితంలో నేను చేసిన తప్పుపై ఎక్కువ గమనాన్ని ఉంచాను, యేసు నా కోసం చేసిన మంచి పైన కంటే.
పాపపు మనస్సాక్షి ఎక్కువగా ఉండేది దేవుని మనస్సాక్షి కంటే. కమాన్, అందరూ గమనించి వింటున్నారా? మీ తప్పులపైన అంతగా ఫోకస్ను ఉంచకండి, వాటిని ఒప్పుకోండి, దేవుని క్షమించమనండి. అయితే వెళ్ళి మీ దృష్టిని ఆయన మీద ఉంచండి. ప్రార్థనలో ధైర్యంగా ఉండండి. ముందుకు వెళ్ళి మీకు కావలసిన ప్రతిదీ దేవుణ్ణి అడగండి. అవసరమైంది, ఇష్టమైన వాటిని కూడా గట్టిగా పైకి భయం లేకుండా, దానికి అర్హులైనందున కాదు, కానీ దేవుని బిడ్డ అయినందున యేసు నామములో రండి. ఒకసారి ఒక స్టోర్లో ఒక ఆవిడ వద్దకు పరిగెత్తుకెళ్ళడం మర్చిపోలేను. ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో పనిచేస్తుంది. ఆమె చాలా కాలంగా క్రైస్తవురాలు. అయితే ఆమె ఉన్న ఆ క్రైస్తవ వర్గం వారు ఎన్నడూ దేవుడు మన పట్ల ఎంత ధారాళంగా ఉంటాడు అన్న దాని గురించి ఎక్కువగా బోధించలేదు. ఆమెను జాబ్ విషయాలను గురించి అడిగాను. కమిషన్ బేసిస్లో జీతం ఇస్తారా లేక శాలరీ ఏమైనా ఉందా అని. ఆమె అంది, చూడండి, అసలైతే శాలరీ ఇస్తారు, కానీ మాకు కోటాస్ ఉంటాయి, వాటిని మేము చేయాలి, వాటిని కానీ ఉంచుకోకపోతే మా జాబ్ పోతుంది అని. ఇంకా అంది, ఈ మధ్య ఎక్కువ మంది కస్టమర్లు రాలేదే, మేము మాట్లాడుతుంటే తెలిసింది ఆమె క్రిస్టియన్ అని అన్నాను. అయితే ప్రార్థించి దేవుణ్ణి అడగొచ్చుగా స్టోర్కి మనుషులను పంపమని. ఆమె నా వైపు ఎంతో వింతగా చూసింది. అంటే ఈమె చర్చికి వెళ్తుంది దాదాపు ముప్పై ఏళ్ల నుండి, కానీ దేవుణ్ణి అడగాలని తెలీదు తనకు ప్రజలను, క్లయింట్స్ని పంపి సహాయం చేయమని. ఆమె నన్ను చూసి ఇలా అంది, చూడండి, అలా అడగడం మంచి పనేనా అన్నాను. ఓ తప్పకుండా, దేవుడు బ్లెస్ చేయాలంటాడు. చెప్పేది వినండి, మీరు అడగలేదు కనుక పొందలేదు. మీరు దేవుణ్ణి దేనికోసమైనా అడగకుంటే మీరు ఏమీ పొందలేరు. నేనైతే దేవుణ్ణి ఎక్కువగా అడిగి దానిలో సగం పొందుతాను, కొంచెంగా అడిగి అంతా పొందేదానికి బదులుగా. మీరు అడిగితే దేవునికి మీపై కోపం రాదు. జరిగే అత్యంత హీనమైనది ఏమిటంటే దాన్ని పొందరంతే. కనుక భయపడ్డం మానండి. ఇప్పుడు ఇది చూడండి, ఎనిమిదో వచనం. వచ్చి నా బల్ల వద్ద భోంచేయమని దావీదు చెప్పిన తరువాత ఎనిమిదో వచనం, అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడినైనా నా ఎడలు నీవు దయచూపుటకు నీ దాసునగు నేను ఎంతటి వాడను అన్ను. సమస్య అక్కడే ఉంది. మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను, మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటారు? మీ గురించి ఏమనుకుంటారన్నదే ముఖ్యం, ఇతరులు మీ గురించి అనుకునేదానికంటే.
దేవుని వాక్యంలో ఆయన మీ గురించి చెప్పినట్లుగానే మిమ్మల్ని చూసుకుంటారా? ఇంకా శత్రువు చెప్పే అబద్ధాలను వింటున్నారా? దేవుడు మీకిచ్చే ప్రతిదానికి అర్హత కావాలి, సంపాదించుకోవాలి అనే ఆలోచించే ఆ థ్రెడ్మిల్ మీద నుంచి దిగండి. ఆయన దయ నిత్య నూతనమైనది. ఆమేన్. ఆయన ప్రతిరోజు నూతనంగా దయను చేస్తే నిన్నటిదంతా యూజ్ చేసేసి ఉంటాను. పదవచనం చెప్తుంది, ఎల్లప్పుడూ నీవు నా బల్ల వద్దనే భోజనం చేసేదవు. పదకొండు, ఎల్లప్పుడూ నీవు నా బల్ల వద్దనే భోజనం చేసేదవు. పదమూడవ వచనం, పదమూడవ వచనాన్ని చదువుదాం, అందరం కలిసి చూద్దాం. మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము రాజు బల్ల వద్ద భోజనం చేయుచుండెను. అతని కాళ్ళు రెండునూ కుంటివి. నాకు అది ఇష్టం. అతని జీవితంలో ఇంకా బలహీనతలు ఓటములు ఉన్నా కూడా ఎన్నడూ రాజు బల్ల వద్ద భోంచేయడం మానలేదు. ఎందుకంటే మనం అలా చేయగలిగేలా యేసు దానికి వెల చెల్లించాడు. ఆమేన్. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నాకిది ఇష్టం. సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహంలా వస్తాడని. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. మీకు సమస్య ఉన్నప్పుడు మీ జీవితాన్నిఆనందించడంలో ఏ తప్పు లేదు. చెప్పింది వినలేదనుకుంటా. మీకు సమస్య ఉన్నప్పుడు మీ జీవితాన్నిఆనందించడంలో తప్పు లేదు. <laughs> నిజం చెప్పాలంటే అది మాత్రం అక్కడున్న ఆ స్టేట్మెంట్ మీలో కొంతమందిని ఈరోజు ఇక్కడున్న వారిని పంపడానికి కారణం. మీరు సంతోషంగా ఉంటే అపవాదికి కోపం. మనం సంతోషిస్తే అతడు సహించలేడు. సంతోషమే బలం. చాలామంది అనుకుంటారు వారికి ఏదైనా సమస్య ఉంటే జీవితాన్నిఆనందించకూడదని. సమస్య ఉంటే చూడండి, మన శత్రువుల ఎదుట ఆయన మన కోసం బల్లను సిద్ధం చేస్తాడు. మనకింకా సమస్యలు ఉన్నా రాజు బల్ల వద్దకెళ్ళి మంచి భోజనం చేసి దాన్ని ఆనందించవచ్చును. కమాన్, మీకు అర్థమవుతుంది. నాతో పాటు మీరు వస్తున్నారు. నూనెతో నా తలను అంటియున్నావు. వావ్. వేసవికాలం గొర్రెలకు ఫ్లై టైం. అంటే అన్ని రకాల పారాసైట్లు వాటిపై దాడి చేస్తాయి. వినడానికంత బాగాలేదు, కానీ గ్రంథం ఇలానే చెప్తుంది. ముక్కులోకి వెళ్లే పురుగులు చిరాకు పుట్టిస్తాయి, అపాయకరమైనవి కూడా. గొర్రెల ముక్కుల్లో గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. అక్కడ అవి పొదిగి సన్నని పురుగుల్లా అయి సన్నటి మార్గం ద్వారా గొర్రెల తల్లోకి పాకుతాయి.
లోపలకు చొచ్చుకొని పోయి అక్కడ ఎంతో దురదను కలిగిస్తాయి. తర్వాత అక్కడ బాగా వాపు వస్తుంది. మీరెలా అంటే, ఓకే జాయిస్, చూస్తాను దీని నుంచి ఏం చెప్తావు. ఓకే, అయితే వినండి. ఖచ్చితంగా సాతాను మన బుర్రలోకి నెమ్మదిగా దూరి వర్క్ చేయడానికి ట్రై చేసి మన మనసుని ఇతర ఏరియాలను బాధిస్తాడు. అతడు నిరంతరం తన చిన్న అసహ్యకరమైన గుడ్లను డిపాజిట్ చేసి పురుగుల్లా మార్చే ప్రయత్నం చేస్తాడు. అక్కడి నుంచి అవి పెరిగి మన పూర్తి జీవితాన్ని బాధించి జరిగే ప్రతిదానిపై అధికారం చేస్తాయి. ఎందుకంటే దేవుడు క్రీస్తు ద్వారా నాకేం ఆఫర్ చేసినా నేను దాన్ని నమ్మకుంటే ఎన్నడూ దాన్ని పొందలేను. మీరు నమ్ముతూ ఉండగా మీ వరకే అనుకోండి. ఈరోజు శుభవార్త కొరకు నమ్ముతున్నాను, రోజు చెప్తాను, దానికోసం ఎదురు చూస్తున్నాను. జీవితంలో మీ గురించి నాకు తెలియదు, కొన్నిసార్లు నాకు ప్రోత్సాహం కావాలి. అంటే కష్టపడతాను, ఇంటికి వెళ్ళినప్పుడు అలసిపోయి ఉంటాను. డేవ్ బేస్బాల్ చూడ్డానికి వెళ్తారు, మళ్ళీ కార్డినల్స్ గెలవాలని. ఆమీన్. అది మంచిదే, సంతోషం ఆయనలా చేయగలరు. అయితే నాకు మంచి వార్త కావాలి. ప్రజల మీద కోపం తెచ్చుకోకూడదని తెలుసుకున్నాను, ఎందుకంటే నాకు కావాల్సింది వాళ్ళు ఇవ్వరు. నాకు కావాల్సిన దానికై దేవుణ్ణి అడుగుతాను, ఆయన దాన్ని అరేంజ్ చేస్తాడు. మీరు కానీ ఆశించుకుంటే ఏమీ పొందలేరు. మీరు ఏమీ ఆశించలేరు. దాన్ని పొందడానికి ముందు మంచిగా వండుకుంటే పొందలేరు అనుకుంటే. ఇలా అనడం లేదు, మనం ఈ భయంకరమైన జీవితాలు జీవిస్తుంటే దేవుడు ఆయన బ్లెస్సింగ్స్ని మన మీద కుమ్మరిస్తాడని దేవుణ్ణి ప్రేమించే వారిని గురించి చెప్తున్నా. తప్పులు చేసే వాటికే సారీ ఫీల్ అయితే, మీరు నిజంగా నీతి మార్గంలో కానీ ఉంటే, రోజు రోజుకి మరింత బ్రైట్గా అవుతుంటే, అయినా ఇంకా ఎప్పుడూ ఉండాల్సిన చోట ఉండరు. నిన్న చెప్పినట్లుగా దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేను, ఉండవలసిన చోట లేను, కానీ ఎక్కడో ఒక చోట మధ్యలో ఉన్నాను. నా మనసు దేవునితో ముందుకు సాగుతుంది. కమాన్, మీపై మీరు కోపంగా ఉండకండి. కోపంగా ఉండడం మానేయండి, ఎందుకంటే ఎప్పుడూ మీరు సరైనదే చేయరు కనుక. ఓయా బాయ్, అపవాది మన మైండ్ని పాడు చేస్తాడు. ఆశ్చర్యం, ఈరోజు ఈ గదిలో కేవలం ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా టీవీని చూసేవారిని గాని విడిగా తీస్తే ఆశ్చర్యం ఎన్ని అబద్ధాలు నమ్ముతాము. ఆశ్చర్యం ఎన్ని అబద్ధాలు అపవాది మీతో చెప్పి ఉంటాడో ఏళ్ల ఏళ్ల తరబడిగా నిజమని నమ్మినవి అవి నిజం కావని తెలుసుకోగలిగే ఒకే ఒక విధానం ఇదేం చెప్తుందో తెలుసుకోవడమే.
దీని గురించిన శుభవార్త ఏమిటంటే, ఇదేదో రొమాంటిక్ నవల చదివినట్లుగా కాదు, ఇది అటువంటిదే అయినా కూడా. అయితే ఇందులో శక్తి ఉంది. మీరేమీ మంచి కాదనుకుని దీన్ని చదివితే ఎక్కువగా దేవునితో మీరు నీతిగా చేయబడ్డారు. మీలో తప్పు మాత్రమే కాదు ఉంది, కానీ దేవుడు మీకు నీతినిచ్చాడు. దానికి మీరు వెయ్యి సార్లు చదవాల్సి రావచ్చు. అయితే చివరికి ఆ వాక్యం మీ మనసును నూతనీకరిస్తుంది, వేరుగా ఆలోచిస్తారు. తరువాత బల్ల సిద్ధమయ్యాక మీరు వెళ్ళి కూర్చుని తింటారు. ఆమేన్. ఈ సందేశపు కొన్ని వర్షన్లను ఏళ్ల తరబడిగా బోధిస్తున్నాను. నాకు తెలియదు, బహుశా ఇరవై ఐదు ఏళ్ల క్రితం మా పిల్లలు టేబుల్ దగ్గర కూర్చుని తినేప్పుడు ఇంకా కావాలని అడిగితే టేబుల్ క్రింద అడుక్కునే వాళ్ళు పని వాళ్ళలా యాక్ట్ చేస్తూ తిరుగుతామని టేబుల్ క్రింద నుంచి క్రింద పడే ముక్కల కోసం అని నేను చెప్తుండగా దీన్ని విన్నారు. కనుక ఒక thanks గివింగ్ని మేం బాగా వర్కౌట్ చేసేవాళ్ళం. అందరం కలిసి మంచి భోజనాన్ని చేయడం, ఎక్కువగా ఫ్యామిలీస్ చేసేట్లుగానే రకరకాల వంటకాలు, చికెన్ ఉండేది, ఇంకా ప్రతి ఒక్కటి. కనుక చూడండి, అవన్నీ టేబుల్ మీద పెట్టేదాన్ని. ఎలాగైతే కాపరి అలాంటి ప్రదేశాలను తెలుసుకుని దాని మీద పనిచేసి అన్ని ఏర్పాట్లు చేస్తాడు, అంతా మంచిగా సరిగ్గా ఉండేలా. సరే, వాళ్ళు టీవీ చూస్తుండేవారు, వేరే పనులేవో చూస్తూ. నేను వాళ్లను డైనింగ్ రూమ్ నుంచి పిలిచేదాన్ని, టేబుల్ని సిద్ధం చేసి అనేదాన్ని, ఓకే తినే టైం అయింది, వచ్చి తినండి. మా పిల్లలు బయటకు వచ్చి టేబుల్ క్రిందకి వెళ్ళి పాకుతూ ఉండేవారు, ఇలా అంటూ, ఓ మమ్మీ, నీ భోజనానికి మేము అర్హులం కాదు, ఓ డియర్ మదర్, మేము హీనంగా ఉన్నాం, టేబుల్ దగ్గర కూర్చోలేము, కొన్ని ముక్కలేమైనా టేబుల్ మీద నుంచి పడే సంతోషంగా తింటాం. నాకు ఆసక్తికరంగా ఉన్న విషయం ఏమిటంటే, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసిన ఇబ్బందిగా ఉండేది. అనుకునేదాన్ని నేల మీద నుంచి లేచి వచ్చి ఇక్కడ కూర్చోండి అని. నేను కష్టపడి వంట చేశాను, మీరు పైన కూర్చుని దీన్ని తినాలి. తెలుసా, దేవుడు ఈరోజు అదే మాట మీతో అంటున్నాడు. కమాన్, టేబుల్ క్రింద చుట్టూ పాకడం మానేయండి. కొన్ని ముక్కలతో తృప్తి చెందుతూ దేవుడుగానంటే బల్ల సిద్ధంగా ఉందని మీరు పైకి లేచి తినండి. ఇబ్బందిగా ఫీల్ కాకండి. ఒకవేళ పొందేది నచ్చి ఇలా అనాలంటే ఇంకొంచెం కావాలి.
శుభవార్త, శుభవార్త. నూనెతో నా తల అంటియున్నావు. అది దేనికి ప్రతినిధిత్వం అంటే బైబిల్లో నూనె పరిశుద్ధాత్మకు ప్రతినిధి. కనుక నేను నమ్ముతాను నూనెతో నా తల అంటియున్నావు అంటే నా జీవితంలో పరిశుద్ధాత్మ సన్నిధితో నన్ను అభిషేకించమని. మీరేం చేస్తారో నాకు తెలీదు, లేదా అభిషేకం గురించి తెలీదు. కానీ అభిషేకించడం అంటే అంతటా పెయింట్ చేయడం, అంతటా రుద్దడం. అక్షరాలా దేవుని బిడ్డగా దేవుని సన్నిధిలో ఎలా నడవాలో మీకు తెలిస్తే మీ శరీరం అంతటా పరిశుద్ధాత్మ శక్తి తడవబడి ఉంటుంది. అంటే మీ గురించి ఏదో ఒకటి ఉంటుంది, మిగతా లోకంలో జరిగే దానికంటే వేరుగా ఉన్నది. బాయ్, ఆ అభిషేకం మిమ్మల్ని తాజాగా చేస్తుంది. అది అంటే అది చూడండి, నాకు సంగీతానికి అభిషేకించబడ్డదానికి తేడా తెలుసు, మాట్లాడడం అభిషేకించబడ్డ బోధనలో తేడా తెలుసు. మనం తెలుసుకోవాలి, అభిషేకాన్ని ఎలా గుర్తించాలో నేర్చుకోవాలి. ఎందుకంటే అదే అభిషేకం ఒక వ్యక్తి మీద, అది దేవుని సన్నిధి లేదా వారు చెప్పేది, అదే మన జీవితాల్లోని బంధకపు కాణ్ణి విరగ్గొడుతుంది. నూనెతో నా తల అంటి యున్నావు. తన జీవితంలో దేవుని సన్నిధి ముఖ్యత్వం దావీదుకు తెలుసు. కాపరి దావీదును గురించిన గొప్ప విషయాల్లో అదొకటి. కీర్తనలు ఇరవై ఏడు నాలుగు నా జీవితాన్నే మార్చివేసింది. యెహోవా వద్ద ఒక వరం అడిగితిని, దాన్ని నేను ఎదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింప కోరుచున్నాను. దేవుడు నాకు ఇది బోధిస్తున్నప్పుడు నేను కోరుకోనిది ఒక్కటీ లేదు. నా దగ్గర పెద్ద లిస్టు ఉండేది. వాటిలో ఎక్కువగా ఎక్స్ట్రా ఊలే, నాకు అవసరం లేని వస్తువులే. మీరు అందరూ వింటున్నారా? నేను ఇలా అన్నప్పుడు, దేవా, వాటిలో నాకు కావాల్సిన దానికంటే ఎక్కువగా నువ్వు కావాలి. మనం దేవుని ముఖాన్ని వెతకాలి, ఆయన హస్తాన్ని కాదు. మనం ఆయన సన్నిధిని కోరుకోవాలి. పిఆర్ఈఎస్ఈఎన్సిఈ ఆయన ప్రజెంట్లను కాదు, పిఆర్ఈఎస్ఈఎన్టీఎస్ని. కమోన్, చెప్తున్నాను, నా చిన్న కుక్క ఏదైనా పొందగలదు ఒకవేళ అది నాతోనే ఉంటే. నా చుట్టూ తిరుగుతూ నా కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు రెండు పైకెత్తి నా ఒళ్ళోకి రావాలనుకుంటే. మొన్న ఒకరోజు నా ఒళ్ళో కూర్చునుంది, దిగి డేవ్ దగ్గరకు వెళ్ళింది. నేనన్నాను, అది మంచి పని కాదు. ఈ హ్యాపీ హోమ్ నీకుంది, నేను నిన్ను కోరుకున్నందునే.
అయితే ఒక పాయింట్ని చెప్తున్నాను వినండి. మీరు దేవుని ముఖాన్ని వెతికితే ఆయన హస్తం తెరుచుకునే ఉంటుంది. మీరు కానీ హస్తాన్ని వెతికితే ఆయన ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడు. వేరుగా చెప్పాలంటే ఏదైనా కావాల్సి వస్తేనే దేవుని వద్దకు వెళ్ళకండి, ఆయన కోసం వెళ్ళండి. నీ అభిషేకం కావాలి, నీ సన్నిధి నాకు కావాలి, నూనెతో నా తలను అభిషేకించు. మనం ఎప్పుడూ దేవుడు మంచి కాపరి అని గుర్తుంచుకోవాలి. మీ జీవితంలో మీకు మంచిగా అనిపించనివి ఎన్నో జరిగి ఉండవచ్చును, లేదా ఫీల్ అవనివి. అయినా దేవుడు మంచివాడు. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ఆయన ఎవరో దానికై ఆయన్ని వెతకండి. అంతేకాని మీకేం చేయగలడని కాదు. నేను చెప్పినట్లుగా ఆయన ముఖాన్ని వెతకండి, హస్తాన్ని కాదు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.